డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలు, ఆలోచనలకు తగ్గట్టుగా మన విధులు కొనసాగించాలని, నిరుపేద వర్గాల ప్రజలకు న్యాయం అందించే విధంగా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ నిరుపేద వర్గాలకు తగు న్యాయం అందించిన నాడే అంబేద్కర్కి నిజమైన నివాళులర్పించిన వారమవుతామని తెలియజేశారు. అంబేద్కర్కి నివాళులర్పించిన ఈ కార్యక్రమంలో ఈరోజు నూకలమర్రి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, ఎంపీటీసీ బొడ్డు శంకరమ్మ, రాములు, అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పొత్తూరి సంపత్, స్ఫూర్తి సేవా సమితి రోమాల ప్రవీణ్, రోమాల జగదీశ్వర్, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బతుకుల్ల బతుకు మల్లె పువ్వాయి, మంచి మల్లె పువ్వాయి, మంచి మల్లె పువ్వాయి, పువ్వుల్ల పువ్వాయి, బహుజన బ్రతుకుల నడుమ పుట్టినాడు అంబేద్కరుడు అంబవాడలోన. బతుకు బతుకుల నడుమ, బహుజన బతుకుల నడుమ పుట్టినాడు అంబేద్కరుడు అంబవాడలోన. భీమాబాయి రామోజీ పుణ్య దంపతులే వీరుడు అంబేద్కర్కు జన్మానిచ్చిందే. భీమారావు పూలేబాయి అంబేద్కరుడు జన్మనిచ్చినదే. కష్టాలు చవి చూసి ముద్దుగా చదివాడే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై ఒక్క జయంతి, నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను మరి ఘనంగా జరుపుకుంటున్నటువంటి నూకలమర్రి అంబేద్కర్ వారసులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మిత్ర బృందాన్ని కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడంలో అంబేద్కర్కు ఘనమైనటువంటి మరి జయంతి ఉత్సవాలు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఆలోచన విధానాన్ని మరి ప్రజల్లోకి తీసుకుపోయి మరి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత కోసం మనమంతా మరి పోరాడవలసినటువంటి అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా అంబేద్కర్ ఒక ఆశయాలను ఈ గ్రామంలోపనే విస్తృతంగా ప్రచారం చేసేందుకు మనం అందరం పూనుకోవాలని వారికి సందర్భంగా ఘనంగా మరి వారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదిన వేడుకలు ఈరోజు నూకలమర్రి గ్రామంలో అంబేద్కర్ వారసులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు ఓటు హక్కు అనే ఆయుధాన్ని కల్పించిన అంబేద్కర్కు ఘనంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంబేద్కర్ వారసులందరికీ పేరు పేరున అంబేద్కర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశంలో పుట్టి మరి అనేకమైనటువంటి అన మరి అణగారిన వర్గాల విధి విధానాలు మార్చడం కోసం అనేకమైనటువంటి కష్టాలు భరిస్తూ మరి ప్రతి మానవుడు ఈ భారతదేశంలో స్వేచ్ఛగా జీవించడం కోసం దీనికి గొప్ప రాజ్యాంగం అవసరం. ఆ రాజ్యాంగం లేకుండా ఈ పౌరులు జీవించే విధానం లేదనేటువంటి ఆలోచన కొద్దీ మరి ఆ మహానుభావుడు గొప్ప రాజ్యాంగాన్ని రాసి ఈరోజు ఓటు అనే హక్కుతోని సమాజాన్ని మనము ఏర్పాటు చేసుకోవడానికి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆ మహనీయుడు, ఆ మహనీయుని యొక్క పుట్టినరోజు ఈరోజు దేశవ్యాప్తంగా ఇతర దేశాలలో కూడా జరుపుకుంటున్నటువంటి ఆ గొప్ప మహనీయుని యొక్క పుట్టినరోజులో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా మన గ్రామం తరపున మరి కృతజ్ఞత.